ఓం నమ శివాయ. కాశీ విశాలాక్షంబా సమేత విశ్వనాథేశ్వర స్వామి ఆలయమునందు జరుగు కార్యక్రమము రాజగోపురం వల్ల గంగమ్మ తోపులో కేదారు గౌరీ నోములు పెట్టడం జరుగు జరుగు జరగడమైనది. అది కమిటీ వాళ్ళు కానీ అందరూ నిశ్చయించి అక్కడ కలశ స్థాపన రేపు మంగళవారం ఏడున్నరకి ప్రారంభం చేసి సాయంకాలం వరకు అక్కడ కార్యక్రమం జరుగుతున్నదని మేము కమిటీ ద్వారా, మేము అర్చకుల ద్వారా, మేము టెంపుల్ ద్వారా చెప్తున్నాము.
జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ సంవత్సరం జరిగేటటువంటి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఆలయ నిర్మాణ పనులలో భాగంగా స్థలాభావం అంటే కేదారేశ్వరి గౌరి వ్రతానికి కొన్ని వేల మంది ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి వచ్చి నోములు అమ్మవారి దగ్గర నోమించుకొని వెళ్ళేటటువంటి ఆనవాయితీ. ఇక్కడ స్థలాభావం మరియు నిర్మాణ పనులు, అభివృద్ధి పనుల్లో భాగంగా ఇక్కడ మనకి స్థలం లేనందువల్ల శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం తరపున ఈసారి కేదారేశ్వర స్వామి గౌరీ నోములని గంగమ్మ తోపునందు ఒక సభా ప్రాంగణం దగ్గర నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క అభ్యర్థనను మన్నించి ప్రతి ఒక్కరూ కూడా ఆ కేదారి గౌరీ నోములను అక్కడ వచ్చి నోమించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈ యొక్క కేదారి గౌరీ నోములు రేపు ఉదయపూర్వం ఏడు గంటల నుండి సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలు అమావాస్య అంతిమ సమయం వరకు అక్కడ పూజాధికాలు నిర్వహించబడును. కావున భక్తాదులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి శ్రీ స్వామివారి పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్షాలు పొందవలసిందిగా ఆలయ కార్యనిర్వహణాధికారి వారు మరియు కమిటీ సభ్యులు, అర్చకులందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ. పలమనేరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం నందు దీపావళి పండుగ సందర్భంగా కేదారి నోముల వ్రతాలు ప్రతి సంవత్సరము జరుగుతున్నది. ఈ సంవత్సరము సదరు దేవాలయం నందు రాజగోపుర నిర్మాణ పనులు, మిగతా అభివృద్ధి పనులు జరుగుతున్నందున, భక్తులకు వసతులు లేనందున భక్తుల అభిష్టం మేరకు ఈ సంవత్సరము గంగమ్మ తోపునందు శ్రీ అమ్మవారి కేదారేశ్వర నోములకు ఏర్పాటు చేయడం అనేది, అక్కడ భక్తులకు క్యూ లైన్లు, షామియానాలు, వాళ్ళు కూర్చొని కొద్దిసేపు ఉండడానికి కూడా ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి భక్తాదులు గమనించి ఈ సంవత్సరము గంగమ్మ తోపునందు ఏర్పాటు చేసిన శ్రీ కాశీ దేవస్థానం నందు మరియు అర్చకులు, ఆలయ పాలక మండలి చైర్మన్, పాలక మండలి సభ్యులు అందరూ కలిసి ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి సోమ మంగళవారం ఉదయం ఏడున్నర గంటల నుంచి ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తాదులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాము.
పలమనేరు పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు అందరూ కూడా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం తరఫున దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన దేవాలయం నందు గాలి గోపురం నిర్మాణం చేస్తున్నందువలన భక్తులకు ఇక్కడ కేదార్నాథ్ నోములు చేయుటకు అసౌకర్యంగా ఉన్నందువలన మన పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశానుసారము గంగమ్మ తోపునందు మేము అన్ని విధాల ప్రజలకు సౌకర్య భక్తులకు సౌకర్యం కల్పిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా నోములు నోచుకోవటానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నాము. మీరు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మన స్వాముల వారు కూడా అన్ని విధాల అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు ఏ అసౌకర్యంతో బాధపడకుండా గంగమ్మ తోపునందు వచ్చి మీరు నోములు నోచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.